హాయ్ హలో అండి. ఈరోజు మనం చేపల కూరని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికి మేము రాగి వెండి అనే టైప్ అనే చేప రకం తీసుకున్నాం. ఇది కొంచెం వెరైటీగా ఉంది, నేను ఎప్పుడు వినలేదు. ఈ చేప చాలా చిన్నగా ఉంది, పెద్ద చేప ఏం కాదు ఇది. దీనికైతే ఇది యాక్చువల్గా మా మమ్మీ ప్రిపేర్ చేశారు. ఇది మా అమ్మమ్మ గారు కూడా ఇలాగే చేసేవారట. సేమ్ ప్రాసెస్ మా మమ్మీ కూడా చేస్తున్నారు. దానికి మనం ఫస్ట్ చేప ముక్కల్ని, ఫిష్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో రుచికి మనకి ఎంత సరిపోద్ది, దానికి ఎంత సరిపోయే అంత ఉప్పు, పసుపు, కారం, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసి బాగా ముక్కకి బాగా పట్టాలన్నమాట. ముక్కకి మనం వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుకొని ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ముందుగానే చింతపండుని మనకి పులుపు ఎంత సరిపోతుంది ముక్కలకి అని చూసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటి, ఆయిల్. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడాను. ఇంకా మనం కర్రీ ఇంక ఇలాగే పెట్టేస్తాం కాబట్టి మనకి వేరే ఇందులో ఆయిల్ ఉండదు. ఇందులోనే మనం ఆయిల్ కూడా కలిపేసుకుని పెట్టేసుకుంటాం. సో మనకి ఎంత సరిపోద్దో అంత ఆయిల్ ముందే వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి శనగ నూనె వాడితే బాగుంటుందంట, కానీ నేను సన్ఫ్లవర్ వాడాను. మీరు శనగ నూనెతో ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ ఇంకా బాగుంటుందంట. బాగా ముక్కకి పట్టేలాగా ఆయిల్ని కలపాలి. ఆ తర్వాత మనం మెత్తగా చేసుకున్న చింతపండు గుజ్జుని అందులోకి సరి వేసుకోవాలి. మా అమ్మాయి కూడా కలుపుతుందట, కంగారు పడిపోతుంది. అప్పుడే మొద్దులే, పెద్ద అయిన తర్వాత నువ్వే వంటలు చేసుకోవాలని చెప్పాను. నెక్స్ట్ వాటర్ పోసాను. దానికి సరిపడంత వాటర్ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చక్కగా మనం బాగా చేపల్ని బాగా వాటర్ రాలి వేసి బాగా కలిపేసాం కదా, ఇంకా అలా తీసుకెళ్ళి దాన్ని స్టవ్ మీద పెట్టేయడమే. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ గరిటె పెట్టకండి, గరిటె పెడితే ముక్క అనేది విరిగిపోతుంది. వీడియోలో చూపించే విధంగా చక్కగా ఏదైనా క్లాత్ తీసుకొని ఇంకా ఇలా కదపడమే. మనకి ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ అడ్జస్ట్ చేయాలనుకున్నా పైన వేసేసి కలపడమే, కానీ మీరు గరిట పెడితే ముక్క విరిగిపోతుంది. నెక్స్ట్ అందులో ధనియాల పొడి అండ్ గరం మసాలా పొడి కూడా వేసుకొని దాన్ని కూడా గరిటె పెట్టి తిప్పకుండా మనం క్లాత్తోనే మొత్తం కడాయి మొత్తం తిప్పాల్సిందే. గరిటె పెట్టామంటే ఫిష్ పప్పు అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచి దించేయడమే. నెక్స్ట్ ఇంకేంటి, ఒక పట్టు పట్టడమే. చేపల కూర అంటే ఇష్టం లేనిది ఎవరికి ఉంటుంది, అందరికీ ఇష్టమే కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.